గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మంగళం శుభమంగళం నిత్య శుభమంగళం. ముందుగా పంచభూతములకు నమస్కారములు తెలియజేస్తూ, మాతాపితరులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన సిద్ధ గురువులు, మన దేవాతి దేవతలు అందరికీ కూడా ప్రణామాలు అర్పించుకుంటూ, ఈనాటి శీర్షిక విమర్శలు, కోపము, వాటి వలన జరిగే లాభ నష్టాలు. ఇది ప్రతి మానవుడికి నిరంతరం జరుగుతున్నటువంటిది కాబట్టి వీటి పైన ఒక చిన్న శీర్షిక కావాలని చాలామంది అడగడం చేత చేయడం జరిగింది. ఒక వ్యక్తి తప్పు చేశాడు, అతనిని పదే పదే విమర్శించడం, అతన్ని కోపగించుకోవడం, అతని మనస్సును బాధ పెట్టడం వలన అతనిలోని చెడు, అతనిలోని నెగటివ్ అన్నీ కూడా మైనస్ అవుతూ ఉంటుంది అన్న విషయాన్ని ఎప్పుడు మర్చిపోవద్దు. వాటి వలన మనకు బీపీ పెరగడం కానీ, మనం అనారోగ్యం పాలవడం కానీ జరుగుతుంది, కానీ అతనికి ఏమీ జరగదు. ఎందుకంటే అతడు నిన్ను విమర్శించటలేదు, నిన్ను ఏ విధమైనటువంటి మాటలు అనటం లేదు. బాగానే ఉందండి, మరి వాడితో తప్పు చేశాడు కదా, మరి తప్పు చేసినప్పుడు అతన్ని మనం అడగాల్సిన బాధ్యత మనకు లేదా? తప్పకుండా ఉంది, బాధ్యత ఉంది. సద్విమర్శ చేయండి. కాబట్టి అతన్ని పదే పదే బాధ పెట్టకూడదు. ఎందుకంటే భగవంతుడు అతన్ని తప్పకుండా వాడు చేసిన కర్మ శిక్ష విధిస్తాడు అన్న విషయాన్ని మర్చిపోవద్దు. ఇది నిజం. ఇది ప్రపంచంలో నిత్యం జరుగుతూ ఉన్నది, మనం చూస్తూ ఉంటాం కూడా. కానీ అతని తప్పు తెలుసుకొని సరిదిద్దుకొని మంచివాడుగా మారే అవకాశం లేదా? ఉండవచ్చు కదా. మరి అటువంటప్పుడు అతన్ని మనం పదే పదే విమర్శించడం వల్ల వాటి యొక్క పాపములన్నీ కూడా మన వైపుకు తిరిగే అవకాశం ఉన్నది. కాబట్టి ఒకరి తప్పును పదే పదే ఎత్తి చూపడం చేత వారిని మనసును బాధ పెట్టడం వలన వారు ఎట్టి పరిస్థితుల్లో నిన్ను విమర్శించకపోతే, నీ వైపు ఏ విధంగానూ మాట్లాడకుండా ఉన్నట్టయితే, బంతి గోడకు కొడితే ఏ విధంగా వెనక్కి వస్తుందో అందువలన అవన్నీ కూడా తిరిగి నీ వైపుకే ప్రయాణం చేస్తుంది.
ఆ బాణాలన్నీ నీ వైపుకే దూసుకుని వస్తుంది. నీ ఎదుగుదలకు అవి అవరోధాలైనట్టు సాధనలుగా మారిపోతూ ఉంటుంది అన్న విషయాన్ని మర్చిపోవద్దు. ప్రతిదానికి కూడా భగవంతుడే చూసుకుంటాడు అన్న విషయాన్ని ఎప్పుడు గుర్తు పెట్టుకోవాలి. ఒక మనిషి దొంగతనం చేశాడు, తప్పు చేశాడు అంటే ఈ భూప్రపంచంలో దానికి ఒక విభాగం ఉంది. ఆ శాఖ వారు అతన్ని శిక్షిస్తారు. కాబట్టి నువ్వు చేయవలసిన పని ఏదో, నీ విధి విధానం ఏందో, నీ బాధ్యత లేదో అది నిర్వర్తించు. కానీ వాటిపైన నువ్వు నిఘా వేయడం పొరపాటు. సద్విమర్శలు చెయ్యి, అవసరం. ఎందుకంటే తప్పు చేసిన వాడిని అతను మంచి దారిలో వెళ్ళడానికి అతనితో మంచిగా మాట్లాడి అతని మార్పు చేయి. అది నీకు మంచిది, నీ కుటుంబానికి మంచిది, నీకు మంచి జరుగుతుంది. అంతేగాని అతని మనసును బాధ పెట్టి కోపగించి అతన్ని బాధ పెట్టడం వల్ల మనకు అనేకమైనటువంటి అనారోగ్యానికి గురి అయిపోతూ ఉంటామనే విషయాన్ని మర్చిపోవద్దు. అందువలన ప్రతి విషయాన్ని మనం జాగ్రత్తగా గమనించుకుని ఉన్నట్టయితే మనం ఎదుటి వారిని మనం దూషించడం కానీ, కోపగించడం కానీ, విమర్శించడం కానీ మనం చెయ్యము. కాబట్టి మిత్రులారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎదుటి భక్తుల యొక్క మనస్సును మనం బాధ పెట్టవద్దు. ఆ బాధ వల్ల అవి అన్నీ కూడా పాపంగా చేరి మన వైపుకు తిరోధకం, మనకు మన వైపు బాణాల్లాగా మన పైకి వస్తుంది. ఎందుకంటే అతను మనల్ని ఏం అనట్లేదు కాబట్టి. ఇది మనం గమనించుకోవాలి. కాబట్టి భగవంతుడు ప్రతీదీ కూడా గమనిస్తూ ఉంటాడు అన్న విషయాన్ని ఎప్పుడు మర్చిపోవద్దు. మీరు చెప్పేది బాగుందండి, మరి మనం వాళ్ళందరినీ శిక్షించకపోతే, ఏ విధంగా మాట్లాడి కోపగించకపోతే జరగదు కదా. నువ్వు ఎవరు చెప్పడానికి? ఈ పంచభూతముల్లో ఉన్నటువంటి సూర్యచంద్రాదులు నిరంతరం కూడా ప్రయాణం చేస్తూ ఉన్నారు కదా. ఎప్పుడైనా ఒకరోజు కోపగించారా వాళ్ళు? సూర్యచంద్రులు ఎప్పుడైనా రెస్ట్ తీసుకున్నారా? సూర్యుడు ఒకరోజు నాకు రెస్ట్ కావాలని అడిగాడా? గాలి ఒకరోజు ఎప్పుడైనా రెస్ట్ అడిగిందా? మరి వాళ్ళందరూ కూడా నిరంతర ప్రయాణం చేస్తూనే ఉన్నారు కదా. వాళ్ళు విధిని విధానంగా వాళ్ళ విధిని నిర్వర్తిస్తున్నారు కదా. మరి మనం మాత్రం ఎందుకండి? మనం ఏదో ఈ ప్రపంచాన్ని శ్రీకృష్ణుడు మన చిటికని వేలుతో కొండను పైకి లేపినట్టు మీరు భావిస్తున్నారు. ఏమీ మనం చేయలేదు. మన విధిని మనం చేస్తే చాలు. ఎందుకంటే భగవంతుడు ప్రతి విషయాన్ని గమనిస్తూ ఉంటాడు అన్న విషయాన్ని మర్చిపోవద్దు. కాబట్టి సర్వదా భగవద్ధ్యానం చేయండి. జాలి, కరుణ, దయతోటి నిండి ఉండడం మంచిది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.